అంజలి ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయని తెలిపారు. ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్న అంజలి పరిస్థితిని కిమ్స్ ఆసుపత్రి యాజమాన్యం స్పందించింది. వైద్యులు నాగాంజలి ఆరోగ్య పరిస్థితిని గురించి వివరించారు. Doctor Ramaraju, doctor Vidyadeepak, doctor P Shashank, Rammohan Rao మాట్లాడారు. అన్ని విధాల ఆధునిక వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. ఆడపిల్లలను వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. పోలీసులకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నామని చెప్పుకొచ్చారు. వైద్యులు ఏం చెబుతున్నారో మనం కూడా ఓసారి విందాం. ఇక్కడ వైద్యుల టాక్. అంజలి తల్లిదండ్రులు మాట్లాడుతూ తీవ్ర మనోవేదనకు గురయ్యారు. మీడియా ముందు కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఎప్పటి మాదిరిగానే మా పాప మా ఇంటికి వస్తే చాలు అని భావోద్వేగానికి గురయ్యారు.
గుండె కానీ పల్స్ కానీ ఏమీ పనిచేయని సిచ్యువేషన్లో అరెస్ట్, కార్డియో రెస్పిరేటరీ అరెస్ట్లో వచ్చిందని చెప్పారు. తర్వాత సిపిఆర్ చేసిన తర్వాత గుండె పరంగా రివైవ్ అయ్యింది. వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. వచ్చినప్పటి నుంచి ఆ రోజు నుంచి కూడా మనకి వెంటిలేటర్ మీదే ఉన్నారండి. కాకపోతే ఈ కార్డియో రెస్పిరేటరీ అరెస్ట్ తర్వాత యూజువల్గా మనకి ఏంటంటే బ్రెయిన్కి కొంచెం డ్యామేజ్ అవ్వడము, గుండె మీద కొంత ప్రెషర్ పడడం జరిగే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఆ రోజు నైట్ నుంచి గుండె డాక్టర్ గారు అండ్ ఆల్సో నరాల డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకుంటూ ట్రీట్మెంట్ అయితే ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆ రోజు నుంచి కూడా అమ్మాయి కోమా స్టేట్లోనే ఉన్నారు. అదేంటిది బ్రెయిన్ పరంగా రెస్పాన్సెస్ తక్కువగానే ఉన్నాయి. ప్రజెంట్ ఈరోజు చూస్తే కనుక ఆ అమ్మాయి ఏంటిది బీపీకి సంబంధించిన అంటే వెంటిలేటర్ సపోర్ట్తో పాటు బీపీకి సంబంధించినంత వరకు కూడా 2 ఇంజక్షన్లతో కలిపి ప్రాణం నిలబడి ఉన్నట్టే చెప్పాల్సి ఉంటుంది. గుండె పరంగా వచ్చినప్పుడు అంటే వీక్ అన్నది కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే వస్తూ ఉంది. కానీ బీపీ కానీ లేదంటే నరాల పరంగా కానీ పూర్తిగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించడం లేదు. కోమాలోనే ఉన్నారు. కాకపోతే చిన్న కొన్ని రిఫ్లెక్సెస్ ఉండడము, బీపీ పరంగా ఇట్ల పరంగా మెయింటైన్, ప్రాణం నిలబడి ఉంది.
నేను డాక్టర్ శశాంక్ అండి, ఇక్కడ న్యూరోఫిజిషియన్ని. అయితే తన్ని నేను సోమవారం పొద్దున్నుంచి నాగాంజలి పేషెంట్ని చూస్తున్నాను. తను వచ్చినప్పుడు ఏంటి అంటే తనకి ఫిట్స్ లాగా వచ్చాయి అండి. అంటే ఫిట్స్ లాగా రావడానికి కారణాలు ఏంటి అంటే బ్రెయిన్లో డ్యామేజ్ అవ్వడం. ఆ బ్రెయిన్ డ్యామేజ్ అనేది మనం ఫస్ట్ డేనే అడ్మిట్ అయిన రోజు సిటీ స్కాన్ చేయించాము. ఆ సిటీ స్కాన్ నార్మల్ ఉండింది. మరుసటి రోజు ఫిట్స్ రావడానికి, ఫిట్స్ తగ్గడానికి మెడిసిన్స్ అయ్యి పెట్టడం జరిగింది. అయితే మూడో రోజున మనం ఎంఆర్ఐ స్కాన్ చేసి చూసాము. అయితే మూడో రోజున చేసిన ఎంఆర్ఐ స్కాన్లో మాత్రం బాగా తీవ్రంగా బ్రెయిన్ డ్యామేజ్ అయినట్టు మనకి ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది. దాని ప్రకారంగా మనము మందులు అవి ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి పూర్తిగా ఆమె కొన్ని వార్తల్లో వచ్చినట్టు బ్రెయిన్ డెత్ అయితే అవ్వలేదు. కానీ ఇంకా దానికి కొన్ని రిఫ్లెక్సెస్ అనేవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అయితే team of doctors from government hospital, district collector గారు ఆధ్వర్యంలో పెట్టిన డాక్టర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా గత 2-3 రోజుల నుంచి చూస్తున్నారు. మన ట్రీట్మెంట్ వాళ్ళ సలహా కూడా తీసుకుని మనము కొన్ని కొన్ని మార్చడము జరిగింది. అయితే నిన్న కూడా సిటీ స్కాన్ చేసి చూసాము. సిటీ స్కాన్లో కూడా ఇంకా బ్రెయిన్లో ఆ సివియర్గా డ్యామేజ్ ఉంది. అయితే ఇప్పటికీ మాత్రం బ్రెయిన్ డెత్ అనేది అయితే అవ్వలేదు. సో మనం ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్నాము. ఎంతవరకు రిలీఫ్ ఉంటుంది, రెస్పాన్స్ ఉంటుంది అనేది వేచి చూడాల్సింది ఉంటుంది.
CEO of the hospital. ఈ మాతో పాటు పనిచేసే అమ్మాయికి ఈ పరిస్థితి రావడం మాకందరికీ చాలా బాధ కలిగించే విషయం. సో హాస్పిటల్ ఆ అమ్మాయికి పూర్తి స్థాయిలో వైద్యం అందించి ఏదో ఏదో విధంగా కోలుకోవాలని చెప్పి మా అందరం మా శక్తి వంచన లేకుండా దేనికి వెనకాడకుండా మేము వైద్యం అందిస్తున్నాం. దాంతోపాటు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు పూర్తి సహకారం అందుతుంది. కలెక్టర్ గారు ఒక సీనియర్ మెంబర్స్తో ఒక టీంని ఏర్పాటు చేశారు. ఆ టీం మెంబర్స్ కూడా మాతో పాటు వర్క్ చేస్తూ ఆ పేషెంట్ రికవరీకి సాయం అందిస్తున్నారు. ఒకళ్ళ సలహాలు ఒకళ్ళు తీసుకుంటూ ఆ అమ్మాయికి ఏదో విధంగా మనం చేయాలన్న ఉద్దేశంతోనే మేము అందరం సహకరిస్తున్నాం. సో కానీ జరిగిన డ్యామేజ్, బ్రెయిన్కి జరిగిన డ్యామేజ్ మూలంగా ఎంతవరకు రికవర్ అవుతుందో చెప్పడం కష్టంగా ఉంది. అలాగనే అమ్మాయి బ్రెయిన్ డెడ్ కాదు. చాలామంది అపోహలు వ్యాపిస్తున్నట్టుగా చనిపోయిన వాళ్ళకి వైద్యం చేస్తున్నారు, ఇలాంటి ఎలాంటి అవి పూర్తిగా అవాస్తవాలు. హాస్పిటల్ అన్న తర్వాత, డాక్టర్లు అన్న తర్వాత పేషెంట్కి వైద్యం చేయడం, పేషెంట్ని రికవర్ చేయడానికే చూస్తారు తప్పించి ఇలాంటి అవాస్తవాల ప్రచారాలు దయచేసి నమ్మద్దు, చెయ్యొద్దు కూడా. అంటే మనం ఒక బాధ్యతమైన పొజిషన్లో సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాస్తవాల్ని మనం ప్రజలకు తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు వాస్తవాలే మాట్లాడగలగాలి, వక్రీకరించి మాట్లాడాలి అలాంటివి మనం చేయకూడదు ఎవరన్నా కానీ. సో హాస్పిటల్స్, డాక్టర్స్ మేము పేరెంట్స్కి వాళ్ళకి పూర్తిగా జరుగుతున్నది చెప్పి ప్రతిదీ క్లారిటీలో, ట్రాన్స్పరెన్సీలో వైద్యం చేస్తున్నాం. ఇంతకంటే వైద్యం చేయడానికి బ్రెయిన్ ఇంత డ్యామేజ్ అయిన పేషెంట్కి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎవరు చేసినా కూడా ఇంతకు మించి వైద్యం చేయగలిగేది లేదు. మా స్థాయిలో మేము దానికి బెస్ట్ పాసిబుల్ ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నాం. మా పూర్తి సహకారాలు అమ్మాయికి ఉంటాయి, మా సానుభూతులు అమ్మాయికి ఉంటాయి. మా పేరెంట్ ఖచ్చితంగా ఆ పేషెంట్కి మేము చేయాల్సిన జాగ్రత్తలన్నీ చేసుకుని చేస్తాం.
మాలో ఒక స్టాఫ్ నిన్నటిదాకా మాతో తిరిగిన, మా ముందు నడయాడిన మాలో ఒక స్టాఫ్, మేము చాలా షాక్లో ఉన్నాం. ఆ రోజు 2 గంటల వరకు నేను కంటిన్యూస్గా ప్రాసెస్లో ఉన్నా, ఫాలోఅప్లో ఉన్న వాళ్ళతో ప్రతి గంట గంటకి 2:30కి కూడా నేను ఫోన్ చేశాను పేషెంట్కి.
ఆ అమ్మాయి ఎట్ ఎనీ కాస్ట్ మనకి ఆ అమ్మాయి సర్వైవ్ అవ్వాలి అని చెప్పి ప్రతి ప్రతి అవకాశాన్ని మేము వినియోగించుకుంటున్నాం. మా హైయర్ సెంటర్లతో మాట్లాడుతున్నాం, వాళ్ళ ద్వారా ఇంకేమన్నా బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వగలమని మాట్లాడుతున్నాం. ఇక్కడ దయాల్సిన విషయం లేదు. సోమవారం మధ్యాహ్నం వరకు కూడా, సోమవారం మధ్యాహ్నం ఒక ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఒక వ్యక్తి దీనికి ప్రేరేపిత అన్నగానే సోమవారం మధ్యాహ్నం ఇమీడియట్గా మేము సస్పెండ్ చేసి అతని నిందితుడిని ఇమీడియట్గా దాని మీద కమిటీ ఏర్పాటు చేసాం. కమిటీ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. పోలీసు వారికి మా వైపు నుంచి వాళ్ళు అడిగేటన్నింటికి కూడా ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నాం. దీనికంటే ముందు మీకు చెప్పాల్సింది ఏంటంటే, దీనికి ముందు 4 డేస్ బ్యాక్ కరెక్ట్గా 4 రోజుల ముందు ఆ అమ్మాయిని నేనే కూర్చోబెట్టుకుని, మా సూపరింటెండెంట్ నేను మా జిఎం మేము ముగ్గురం కూర్చోబెట్టుకుని, వాళ్ళ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టుకుని, తల్లి ఇలా ఉంటాయి ఇలా ఉంటుంది, సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు, మీరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి, మీకు ఏదన్నా మా దగ్గర చాలా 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 కమిటీలు ఉన్నాయి, మా దగ్గరికి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, ఇన్ని అవకాశాలు ఉపయోగించుకోండి, మీరు ఏ అవకాశాన్ని వదులుకోవద్దు, ఎవరికి భయపడొద్దు మీరు అని చెప్పి 4 డేస్ బ్యాక్ కూడా దీనికి జరిగిన సంఘటన జరిగిన 3-4 రోజుల ముందు కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. ఆ పిల్లల్ని పెట్టుకొని ఇదే హాల్లో మేము కూర్చోబెట్టి చెప్పడం జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే సోమవారం మధ్యాహ్నం దాకా కూడా మాకే ఆ రోజు ఒక అడిషనల్ ఎస్పీ మా దగ్గర సడన్గా హార్ట్ అటాక్తో రావడం, చాలా సివియర్ కండిషన్తో వచ్చారండి ఇక్కడికి. వారికి వైద్యం చేసే ప్రక్రియలో మేము ఒక 3-4 గంటలు మళ్ళీ దాని మీద స్ట్రక్ అయిపోవడం, సోమవారం మధ్యాహ్నం నుంచి పోలీసులు రావడం, వాళ్ళకి ఎప్పటికప్పుడు వాడికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా, వాడు ఎవడైతే నిందితుడున్నాడో ఇక్కడ వాడు ఎక్కడెక్కడ ఉండొచ్చు, ఎక్కడ వాళ్ళ వాళ్ళ బంధువుల పేర్లు, వాళ్ళ వాళ్ళ ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ అతనికి సంబంధించిన వాళ్ళ భార్య పిల్ల ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని నెంబర్లు ఇచ్చి అన్ని విధాలా మేము పోలీసు వారికి సహకరిస్తున్నాం. మేము ఏది మాట్లాడినా కూడా ఆ అమ్మాయి తప్పుదారి పట్టించినట్టు ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని మనం దెబ్బతీసినట్టు ఉంటుంది. మేము నిజంగా బాధపడుతున్నాం. ఆ అమ్మాయి ఫోటోలు వీడియో దాంట్లో వచ్చి సోషల్ మీడియాలో వచ్చి ఆ అమ్మాయిని రకరకాలుగా ఒక్కోరు ఒక్కో రకంగా మాట్లాడుతుంటే నిజంగా చెప్పాలంటే మనం అంత పర్సనల్ అసాసినేషన్ చేయకూడదు. ఒక అమ్మాయిని అంత దారుణంగా చేస్తుంటే నిజంగా మా బిడ్డ అండి, మా బిడ్డ నిన్నటిదాకా మాతో నడిచిన మా బిడ్డ, ఆ బిడ్డ మా బిడ్డకు అలా జరిగిందని మేమందరం ఎటువంటి వాడైనా, నేనైనా, సీఈఓ అయినా, సూపరింటెండెంట్ అయినా, ఎవడైనా సరే ఒక తప్పు చేస్తే ఈ హాస్పిటల్లో కఠినంగా శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు కూడా ఎంత పొజిషన్లో ఉన్నా ఎవడైనా సరే వాడిని వదిలిపెట్టే పనే లేదు. పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.